ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల మండలం చిలువూరు రైల్వే గేట్ సమీపంలో ఉన్న కొండపనేని రంగారావు ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ఆదివారం ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. మానవ సేవా సంస్థ ఆధ్వర్యంలో గ్రామానికి చెందిన రంగిశెట్టి ఫౌండేషన్ సౌజన్యంతో శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ముందుగా నాయకుల చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ఆయా వైద్య విభాగాలను ప్రారంభించారు. తదుపరి వైద్యుల వద్దకు వెళ్లి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా శిబిరం నందు మధుమేహం, రక్తపోటు, ఈసీజీ, కిడ్నీ, ఎకో, దంతం, కంటి పరీక్షలతో పాటుగా సాధారణ వ్యాధులకు పరీక్షలు జరిపి అవసరమైన వారికి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. మొత్తం 1700 మందికి పైగా పరీక్షలు జరిపించుకున్నారు. ఈ కార్యక్రమంలో మానవ సేవా సంస్థ వ్యవస్థాపకులు వంగర సురేష్ కుమార్, ప్రధాన కార్యదర్శి Tirumalasetty Kondalarao, foundation chairman Rangisetti Ramesh Babu, MPP Sheikh Jabeen, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, పాఠశాల కరెస్పాండెంట్ కాట్రగడ్డ నారాయణరావు, గ్రామ అధ్యక్షుడు తోటకూర సీతారామయ్య, మండవ మౌలయ్య, గద్దె శ్రీనివాస్, మైనార్టీ నాయకులు ఎండి నిజాముద్దీన్, కుర్రా సీతారామయ్య, ఆలపాటి శ్రీనివాస్, జట్టి బాలరాజు, సుంకర బిట్టు, కేశంనేని వాసుబాబు, కమ్మెల శివప్రసాద్, ఏమినేని స్టాలిన్, వైద్యులు వంశీ, శ్రీకర్, శ్రావ్య, హరీష్, మిథినేశ్వర్ రెడ్డి, సుబ్బారావు, భాస్కర్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు, సంస్థ సభ్యులు మాట్లాడారు.
చిలువూరులో ఇట్లాంటి కార్యక్రమాలు రంగిశెట్టి రమేష్ గారు, జగదీష్ గారు పెట్టినందుకు అభినందనీయులు. అది కూడా కాకుండా ఆయన ఈ ఊళ్ళో బాగా చదువుకుని మందుల కంపెనీలు పెట్టుకుని ఆయన చాలా సేవ చేస్తున్నాడు. మన ఊరికే కాకుండా దేశంలో ఉన్నటువంటి చాలా స్కూల్స్కి, హాస్పిటల్స్కి ఆయన చేతనైన కొద్ది సహాయం చేస్తున్నారు. అందువల్ల మన చిలువూరులో వచ్చి 5-6 రోజులు ఇక్కడ పెట్టి పేద ప్రజలందరికీ ఫ్రీ వైద్యం చేయటం అంటే అంత చిన్న విషయం కాదు, చాలా కష్టసాధ్యమైన విషయం, ఖర్చుతో కూడుకున్న విషయం. అందువల్ల రమేష్ గారికి, ఈ కార్యకర్తలకి ఈ స్కూల్లో మీకు ఆల్వేస్ welcome. మా స్కూల్లో మీ ఇష్టం వచ్చినప్పుడు వచ్చి నన్ను అడగవసరం లేదు, పెట్టుకుని చక్కగా మీ కార్యక్రమాన్ని నెరవేరుస్తారని ఆశిస్తున్నాను.
మెడికల్ క్యాంపు పెట్టడానికి చిలువూరులో చాలా ప్లేసెస్ మేము చూసాము. కానీ మానవ సేవా సంస్థ అధ్యక్షులైన వంగర సురేష్ గారికి స్కూల్ బాగా నచ్చింది. నేను నారాయణరావు గారిని అడిగితే ఒకటే మాట అన్నారు, నువ్వు నన్ను అడగాల్సిన పని లేదు, నీకు ఎట్లా కావాలంటే అటు వాడుకో, నువ్వు చేసేది ప్రజాసేవ అన్నారు. ఆయన శ్రీశ్రీ గారి అభిమాని. ఆయన కోసం ఆయనకి శ్రీశ్రీ గారి కవితలు నా చేత చెప్పించుకుంటారు. ఇది పతితులార భ్రష్టులార బాధా సర్పద్రష్టులార బ్రతుకు గాలి పనికి మాలేసిన దేవత రథ చక్రపుటి దిశల్లో పడి నలిగిన దీనులార హీనులార కూడు లేని గూడు లేని పక్షులార భిక్షులార సకుల వల్ల పరిచితులు జనుల వల్ల తిరస్కృతుల సంఘానికి బహిష్కృతులు హతాసులై హుతాసులై చుతాసులై ఏడవకండి ఏడవకండి వామపక్ష జగన్నాథ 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 రథ చక్రాలు వస్తున్నాయి, జగన్నాథ రథ చక్ర ప్రళయ ఘోష భూమార్గం పుట్టిస్తాను భూకంపం పుట్టిస్తాను అన్నారు మహాకవి శ్రీశ్రీ. అది ఈ మహానుభావులకి గుర్తు చేయడం కోసం ఆయన శ్రీశ్రీ అభిమాని కాబట్టి వారికి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు చిలువూరు గ్రామంలో మానవ సేవా సంస్థ అలాగే రంగిశెట్టి సేవా సంస్థ రెండు సంస్థలు సంయుక్తంగా ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉచిత వైద్య శిబిరంలో సుమారు ఇప్పటికే ఒక 1000 మంది పైన పబ్లిక్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే 18 విభాగాలకు సంబంధించిన డాక్టర్లు పాల్గొని ఉచితంగా పరీక్షలు చేసి అందరికీ కూడా అవసరమైన వాళ్ళందరికీ కూడా ఉచితంగా పరీక్షలు చేసి అలాగే కావాల్సిన వాళ్ళందరికీ కూడా అర్హులైన వారందరికీ కూడా టెస్టులు చేసి అందరికీ మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఉచిత మెగా వైద్య శిబిరం ఈ ఊర్లో పెట్టడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఒక కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే ఒక్కొక్క డాక్టర్కి మనం చెకప్ చేయించుకోవాలంటే మినిమం 1000 రూపాయల నుంచి 1500 దాకా అవుతుంది. అలాంటి హాస్పిటల్లో దొరికే కార్పొరేట్ వైద్యాన్ని ఈరోజు ఈ చిలువూరు గ్రామం తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా కార్పొరేట్ హాస్పిటల్లో దొరికేటువంటి వైద్యాన్ని ఇక్కడ మా రెండు సంస్థలు కలిపి ఈరోజు ప్రజలందరికీ కూడా ఉచితంగా సేవ చేసి అలాగే పరీక్షలు కానీ మందులు కానీ అందించడం జరుగుతుంది. మానవ సేవా సంస్థ రంగిశెట్టి ఫౌండేషన్ మరిన్ని కార్యక్రమాలు చేసే ఉద్దేశంతో ఈ దుగ్గిరాల మండలం మొత్తం కూడా ప్రతి నెల కూడా ఒక్కొక్క విలేజ్లో మేము క్యాంప్స్ చేసేదానికి ప్లాన్ చేస్తున్నాము. అలాగే మానవ సేవా సంస్థ ద్వారా మనకి ఈ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తున్న డాక్టర్లకి అలాగే చిలువూరు గ్రామంలోని ప్రతి ఒక్కరూ కూడా పార్టీ విభేదాలు లేకుండా అన్ని పార్టీల వారు సహకరించి ఈ కార్యక్రమాన్ని మంచి దిగ్విజయంగా చేశారు. అలాగే ఈ క్యాంపు మధ్యాహ్నం 2 గంటల వరకు ఉంటుంది. ఉపయోగించుకునే వాళ్ళందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలి. అలాగే డాక్టర్స్ కూడా మనకి ఎంతో వ్యయ ప్రయాసాలతో ఇక్కడికి వచ్చి ఉచితంగా సేవలు అందించడంతో పాటు మందులు కూడా అందించడం జరుగుతుంది. కావున ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సింది అందరికీ కోరుతున్నాము. అలాగే మాకు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్న డాక్టర్స్కి కానీ, అలాగే వాలంటీర్స్కి కానీ, చిలువూరు గ్రామ పెద్దలందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరు తరపున, మానవ సేవా సంస్థ తరపున మరియు అలాగే రంగిశెట్టి ఫౌండేషన్ తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, మాకు లోకల్ లీడర్స్ కానీ అందరికీ కూడా ధన్యవాదాలు.
పాత్రికేయ మిత్రులకు మరియు mangalagiri నియోజకవర్గ ప్రజలకి అందరికీ నమస్కారం. ఈరోజు కాట్రగడ్డ నారాయణరావు గారి స్కూల్లో చిలువూరులో మరి మానవ సేవా సంస్థ వారి సహకారంతో రంగిశెట్టి ఫౌండేషన్ సౌజన్యంతో చాలా బృహత్తరమైనటువంటి గొప్ప మెడికల్ క్యాంపు, సుమారుగా 26 మంది డాక్టర్లు, అన్ని విభాగాలకి సంబంధించిన డాక్టర్లు ఉచితంగా ట్రీట్మెంట్ ఇవ్వడానికి ముందుకొచ్చారు. అలాగే ఇక్కడ ఈసీజీ మరియు ఎకో, బ్లడ్ టెస్టులు అన్నీ కూడా ఉచితంగా నిర్వహిస్తున్నారు. డెంటల్ డాక్టర్స్, కంటి డాక్టర్లు అందరూ వచ్చారు. ఎందుకంటే ఇక్కడి నుంచి విజయవాడ, గుంటూరు వెళ్ళి చెక్ చేయించుకొని రావాలంటే ప్రయాసాలతో కూడుకున్న పని. చాలామంది వయోవృద్ధులు కూడా ఉన్నారు. వాళ్ళు వెళ్ళలేని పరిస్థితుల్లో ట్రీట్మెంట్ చేయించుకోలేని వాళ్ళకు కూడాను ఇక్కడ మేము ట్రీట్మెంట్ ఉచితంగా మెడిసిన్స్ సహా ఇస్తున్నామని చెప్పి సుమారుగా మా దుగ్గిరాల మండలం మరి mangalagiri నియోజకవర్గంలో చాలా ప్రాంతాలను మేము కవర్ చేస్తూ బైక్ పాసింగ్ చేయించాము. ముఖ్యంగా ఇది కార్తీక మాసం వన సమారాధనలో భాగంగా అన్నదాన కార్యక్రమాలు చేస్తారు. కానీ మా రెండు సంస్థలు కలిపి మెడికల్ క్యాంప్తో పాటు ఈరోజు వచ్చిన పేషెంట్స్కి, డాక్టర్స్కి అందరికీ కలిపి మా రంగిశెట్టి ఫౌండేషన్ 1000 మందికి ఈరోజు భోజన కార్యక్రమం కూడా అరేంజ్ చేసింది. కార్యక్రమంలో Biophore foundation, Biophore pharma CEO doctor Jagadish Babu అయిన మా బ్రదరు రాలేకపోయారు కొన్ని కారణాల వల్లను. అదేవిధంగా మేము ప్రతి సంవత్సరం కూడా చారిటబుల్ ట్రస్ట్ నిమిత్తం బయోఫోర్ ఫార్మా నుంచి కార్పస్ ఫండ్ కింద 1 crore rupees, కోటి రూపాయలు ఖర్చు పెడుతున్నాము. మహంకాళి అమ్మవారి గుడి దగ్గర, అలాగే గంగానమ్మ గుడి దేవస్థానం నందు అలాగే వార్షికోత్సవాలు జరుపుతా గతంలో కూడా ఎన్నో మెడికల్ క్యాంపులు పెట్టడం జరిగింది. మున్ముందు కూడా ఈ కార్యక్రమం మా ఇరువురు సంస్థల సహకారంతో ఎలాగే చేయాలని కోరుకుంటున్నాను. నాకు ఈ కార్యక్రమంలో సహకరించినటువంటి మరి ప్రజానాయకులైనటువంటి కేశినేని అనిత గారు, అలాగే మా ఎంపీపీ జబీనా గారు, తోట సీతారామయ్య గారు, కుర్రా సీతారామయ్య గారు, అలాగే గద్దె శ్రీనివాస్ గారు, మౌళయ్య గారు, మరి గణేష్ యూత్ యువసేన వారు అందరూ కూడా సహకరిస్తున్నారు. మా వాలంటీర్లు కూడా 30 మంది ఉన్నారు. అన్ని కార్యక్రమాల్లో కూడా ముందుండి చేస్తారు. వాళ్ళందరూ కూడా అందరూ చక్కగా సహకరిస్తున్నారు. ఈ సహకారం కేవలం డబ్బు పెట్టి ఇక్కడ వరకు తీసుకురావడం వరకు మాత్రమే మా బాధ్యత. ప్రజల సహకారం, గ్రామస్తుల సహకారంతో ఇంత గొప్ప కార్యక్రమం చక్కగా చేస్తున్నందుకు మా చిలువూరు గ్రామస్తులకే మరి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం.
తిరుమల శెట్టి కొండలరావు, మానవ సేవా సంస్థ ప్రధాన కార్యదర్శి మరియు జనసేన పార్టీ mangalagiri నియోజకవర్గం. ఈరోజు mangalagiri మండలం దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో ఈరోజు మానవ సేవా సంస్థ మరియు రంగిశెట్టి ఫౌండేషన్ గారి ఆధ్వర్యంలో, సంయుక్త ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్, ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్కి మేము ఊహించిన దానికంటే కూడా ప్రజలు తండోపతండాలుగా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేశారు. వారందరికీ కూడా మా మానవ సేవా సంస్థ తరపున అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎంతో ఖరీదైన వైద్యం ఉంది ఒక వైద్యం, అటువంటి వైద్యాన్ని మన ముంగుటికి తీసుకొచ్చినటువంటి వంగర సురేష్ గారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా అభినందన తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మేము అడగగానే ఈ స్కూల్ నిర్మించిన కాట్రగడ్డ నారాయణరావు గారికి ఆయన మేము పేరు పేరున కూడా ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు లోకేష్ గారు సంజీవిని పేరుతో మంచి ఒక వైద్య సంచారాన్ని స్టార్ట్ చేశారు. అటువంటి ఉపయోగపడుతున్నా కూడా ఇటువంటి ఉచిత మెడికల్ క్యాంపులు కూడా ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాకుండా మా జగదీష్ బాబు గారిని మా చిలువూరు గ్రామాన్ని దత్తత తీసుకొని ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈ మనస్ఫూర్తిగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమంకి ఇచ్చినటువంటి నా తోటి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి సహకరించిన కార్యకర్తలకు, వాలంటీర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజు దుగ్గిరాల మండలంలోని చిలువూరు గ్రామంలో రంగశెట్టి ఫౌండేషన్ మానవ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ రోజు ఉచితంగా హెల్త్ క్యాంపును నిర్వహించడం జరుగుతుంది. ఈ హెల్త్ క్యాంపులో ఉచితంగా బీపీ, షుగరు, కంటి పరీక్షలు, డెంగ్యూ, మలేరియా లాంటి కిడ్నీ పరీక్షలు, ఎన్ని రకాల పరీక్షలకు వైద్యం అందిస్తున్నారు. ఈ పేదలకు ఇది ఒక మంచి అవకాశం, ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. రంగశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రజలకు ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో సేవలు అందిస్తున్నారు. ఈ అవకాశం కల్పించినందుకు చిలువూరు గ్రామ ప్రజల తరపున రంగశెట్టి ఫౌండేషన్ వారికి, మానవ సేవా సంస్థ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న పేద ప్రజలకి వైద్యం అందించడం కోసం రంగిశెట్టి ఫౌండేషన్, మానవ సేవా సంస్థ ఇద్దరి సహకారంతో ఈరోజు పెద్ద ఎత్తున పేద ప్రజలు 18 విభాగాల్లో డాక్టర్లు, వాలంటీర్లు, పైగా ఆశా వర్కర్లు, హెల్త్ వాళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని, హెల్త్ క్యాంపుని విజయవంతం చేశారు. ముఖ్యంగా మానవ సేవా సంస్థ 20 సంవత్సరాలుగా ప్రజలకి శాప్ ద్వారా డిగ్రీ మరియు ఉచిత శిక్షణ, విద్యని, ఉచిత విద్యని, ఉచిత వైద్యాన్ని ప్రజలకి అందించడంలో ముందులో ఉంటారు. మనకి mangalagiri దుగ్గిరాల మండలంలో ఎన్నో గ్రామాల్లో ఈ సేవా సంస్థ మెడికల్ క్యాంపులు నిర్వహిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రజలు ఉపయోగించుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని, ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఇవన్నీ కూడా వారి కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమం కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా మా రంగిశెట్టి ఫౌండేషన్ వారి సౌజన్యంతో ఈరోజు ఇక్కడ ఉన్న వైద్యులకైతే ఏంటి, వాలంటీర్స్కి అయితేనేంటి, మొత్తం పేషెంట్స్ ఎవరైతే వస్తున్నారో ప్రజలకైతేనేంటి 1000 మందికి పైగా వసతి భోజనం ఏర్పాట్లు చేశారు. కాట్రగడ్డ నారాయణరావు గారి స్కూల్లో ఈ కార్యక్రమం నిర్వహించుకోవటం, ఇక్కడ గ్రామ పెద్దల సహకారంతో ఈ కార్యక్రమం ఇంత విజయవంతం అవటం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. కిడ్నీ పరీక్షలు అంటే ఖరీదు ఎక్కువైన వైద్యాన్ని పేద ప్రజలకు అందించడం కోసం హార్ట్, గుండె, కిడ్నీ, క్యాన్సర్ పరీక్షలు కూడా ఇక్కడ ఉచితంగా పరీక్షలు చేసి వాళ్ళకి వైద్యంతో పాటు మందులు కూడా అందజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఇది గుర్తుపెట్టుకొని అందరూ కూడా హెల్త్ క్యాంపులు నిర్వహించినప్పుడు ప్రజలందరూ పెద్ద ఎత్తున వీటిలో పాల్గొని వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
దుగ్గిరాల తహసీల్దార్ కార్యాలయంలో ఆదివారం సమీక్షా సమావేశం నిర్వహించారు. ముఖ్యంగా మొంథా తుఫాను నేపథ్యంలో మండల అధికారులతో మండల ప్రత్యేక అధికారి, మార్కెట్ జిల్లా మేనేజర్ టి నరసింహారెడ్డి సమీక్షా సమావేశం జరిపారు. అనంతరం ప్రభుత్వ బాలికల వసతి గృహాన్ని సందర్శించి వసతులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో tahsildar I Sunitha, MPDO A Srinivasarao, deputy MPDO K Jawaharlal Nehru, MEO Kaja Lakshminarayana, MAO R Vijayababu, డ్వాక్రా APM Suresh Babu, మండల ఏఈలు, పంచాయతీ కార్యదర్శి వివేకానంద, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా నరసింహారెడ్డి మాట్లాడారు.
ఈ తుఫానుకు సంబంధించిన ప్రీ యాక్టివిటీస్ గురించి ఏ విధంగా జనాల్ని సేవ్ చేయాలి అనే వాటి గురించి మండల లెవెల్ అధికారులందరితో కూడా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈ మెంతా తుఫానుకి మనకి ఈ ఫోర్కాస్టింగ్లో ఏంటంటే మన దుగ్గిరాల మండలంలో కొంచెం హెవీ రైన్స్ ఉన్నాయనే సమాచారం ప్రకారం మనము ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారులందరినీ ఆదేశించడం జరిగింది. ప్రతి అధికారి కూడా ఈ రోజు నుంచి మనకు మండలంలో అందుబాటులో ఉంటారు. అలాగే గ్రామ స్థాయి అధికారులు కూడా ప్రతి గ్రామంలో అందుబాటులో ఉంటారు. అలాగే ఎంపీడీఓ ఆఫీస్లోను అలాగే ఎంఆర్ఓ ఆఫీస్లోను కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసి 24 గంటలు కూడా ప్రజలకు అందుబాటులో ఉండడం జరుగుతుంది. కాబట్టి మన దుగ్గిరాల మండల ప్రజలందరూ కూడా ఈ 3 రోజులు సోమ, మంగళ, బుధవారాలకు సంబంధించినటువంటి ఈ 3 రోజుల్లో ఈ తుఫాను టైంలో ఎవరు కూడా బయటికి రాకుండా అవసరమైన సరుకులు అన్నీ కూడా ఏదైనా ఉంటే ముందుగా తీసుకొని ఆ టైంలో చిన్నపిల్లలు కానీ మిగతా ఎవరు కూడా బయటికి రాకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాము. అలాగే ఎక్కడైనా ఏదైనా రోడ్డు బ్లాక్స్ కానీ, అలాగే చెట్లు విరిగి పడడం కానీ, పోళ్ళు కింద పడడం కానీ, ఏదైనా వెంటనే ఏదైనా జరిగితే వెంటనే అధికారులకు సమాచారం ఇవ్వాలని చెప్పి కూడా కోరుతున్నాము. అలాగే ఆర్ఎన్బి వారి తరఫున కూడా ముందుగా ఎక్కడైతే ఈ పోల్స్ కానీ ఇవన్నీ కొంచెం కింద పడే ఇది ఉంటే కనుక అక్కడ ముంజాగ్రత్తగా చర్యలుగా మన ఆర్ఎన్బి వాళ్ళని అలాగే ఎలక్ట్రిసిటీ వాళ్ళని కూడా ఈరోజు రేపు ప్రికాషన్స్ తీసుకోమని చెప్పి ఆదేశించడం జరిగింది. అలాగే లో లెవెల్ ఏరియాకి సంబంధించి మనకు ఒక 3-4 గ్రామాల్లో కొంచెం లో లెవెల్ ఏరియాలు ఉన్నాయి. అక్కడ కూడా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాము. అవసరమైతే వాళ్ళని 4 ఈ హ్యాబిటేషన్ సెంటర్స్ మనము ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి తరలించడం జరుగుతుంది. అలాగే మన ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో ఈ సివిల్ సప్లైస్ నుంచి ఆల్రెడీ ఈ 4 హెడ్ క్వార్టర్స్లో మనము రైతులకు అంటే మన జనాలకు కావాల్సిన రైస్ కానీ మిగతా గ్రాసరీ ఐటమ్స్ అన్నీ కూడా ఆల్రెడీ అందుబాటులో ఉంచడం జరిగింది. కాబట్టి ఎటువంటి తుఫాన్ వచ్చినా ఎంత వచ్చినా కూడా అధికారులందరూ సమన్వయంతో పనిచేసి ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ అలాగే పశు నష్టం కానీ జరగకుండా ఉండేదానికి చర్యలు తీసుకున్నాం. అలాగే మనకు ఉండేటువంటి 2 హాస్పిటల్స్ ఉన్నాయి. ఈ 2 హాస్పిటల్స్ సంబంధించి మనకు ఈ నెల 30వ తేదీ లోపల ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో ఒక నలుగురు ఉన్నారు. ఆ నలుగురిని కూడా తెనాలి హాస్పిటల్స్ కానీ లేకంటే పక్కన మన mangalagiri హాస్పిటల్స్ కానీ షిఫ్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ప్రతి చిన్న విషయాన్ని కూడా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ప్రతి చిన్న విషయాన్ని కూడా గుర్తుపెట్టుకొని దాన్ని తూచా తప్పకుండా అమలు చేసి మండలంలో ఎటువంటి సంఘటన జరగకుండా చర్య తీసుకుంటామని చెప్పి కోరుతున్నాము. అలాగే మండల ప్రజలు కానీ నాయకులు కానీ అందరూ కూడా సహకరించాల్సింది ఏంటంటే తుఫాన్ టైంలో అవసరమైతే తప్ప బయటికి రావద్దండి. చిన్నపిల్లల్ని ముఖ్యంగా బయటికి పంపించద్దు. మీకు కావాల్సినటువంటి సరుకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు రేపటి లోపల తీసుకొని ఈ 3 డేస్ ఇండల్లోనే ఉండాల్సిందిగా కోరుతున్నాము. ఏదైనా అనుకోని సంఘటన జరిగితే మా కంట్రోల్ రూమ్కి సమాచారం ఇవ్వండి. సెలవులు ఇచ్చారు కాబట్టి చిన్నపిల్లలందరూ ఇళ్ళ దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకొని బయటికి రాకుండా చూసుకోండి. ఈ 3 డేస్ మండలంలో అన్ని స్కూళ్ళకు మన ప్రభుత్వ ఆదేశాల ప్రకారం కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం.